ఏమక్క కొండక్క, అసలు నీది నోరా మోరా, మంత్రివా కంత్రివా? ఆడదానివనే విషయాన్ని మర్చిపోయి నీ నీచ రాజకీయాల కోసం, నీ గుంపు మేస్త్రి ఆడిస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ల కోసం సాటి ఆడవాళ్ల జీవితాలను పేర్లను బజార్ల పెట్టడం నీకు తగునా? నీతుల గురించి బూతుల గురించి నువ్వు మాట్లాడితే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉన్నాయి. నీతులు బూతులు నువ్వెన్ని మాట్లాడినవో నీ పాత వీడియోలను ఒక్కసారి తిరిగేసుకొని చూసుకో. తెలంగాణ ఉద్యమంలో నువ్వు వాడిన భాష, తెలంగాణ ఉద్యమకారుల మీదికి ఏ విధంగా మాట్లాడినవు అనేది తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ ద్రోహుల పంచన చేరి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చిన చరిత్ర నీది. నీ తోటి కోడలు నీ గురించి మాట్లాడిన విషయం మాకు తెలుసు, వరంగల్ ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక KTR గారి గురించి, సమంత గారి గురించి, రకుల్ ప్రీతి సింగ్ గారి గురించి ఏం మాట్లాడుతున్నావమ్మా? నీకొక బిడ్డున్నది, ఆమెకు ఒక ఫ్యామిలీ ఉన్నది. ఆమెను ఎవరన్నా ఏమన్నంటే నీ కోపం వస్తుందా రాదా? సమంత, రకుల్ ప్రీతి సింగ్ నీ బిడ్డ వయసోళ్ళే కదా, నీ బిడ్డలాంటోళ్ళే కదా. ఏ ఆడబిడ్డైనా కూడా, తెలంగాణ బిడ్డైనా కూడా నీ బిడ్డలాంటోళ్ళే కదా. మరి నీ బిడ్డకో రకం, వాళ్ళకెందుకు ఇంకొక రకం? సమంత విడాకుల కాగితాల మీద ఏమన్నా రాసి పెట్టిండ్రా KTR చేయబట్టి విడాకులైనాయి అనేసి? ఈ వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేసుడు ఇప్పటికైనా మర్చిపో. ఏదో దారి తప్పి ఎమ్మెల్యేగా గెలిచినావు, మంత్రివైనవు, మంత్రికి పదవికి ఉన్న కనీస గౌరవాన్ని కూడా కోల్పోయేటట్టు చేసుకుంటాను. ఇలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేసి ఆది నుంచి KTR అన్న గారి మీద, ఆయనకు వస్తున్న ఇమేజ్ మీద మీకు అక్కసు, ఆయనకు ప్రజలల్లో ఉన్న ఆదరణ కోల్పోవాలనేసే ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొకసారి ఏవైనా సాక్ష్యాధారాలు ఉంటే బయట పెట్టి మాట్లాడురు తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. కొండక్క, పిండక్క, ఇంకే అక్క అయినా అంటాం. నోరు జాగ్రత్త పెట్టుకొని, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుర్రి. హైడ్రా చేయబట్టి ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఈ హైడ్రా నుంచి డైవర్షన్ కోసమే మీరు ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తున్నారని తెలంగాణ ప్రజలందరికీ అర్థమైతున్నది. కొంచెం సంస్కారవంతమైన రాజకీయాలు చెయ్యిర్రి. రాజకీయాలంటేనే నీచం ముట్టేటట్టు, భావి తరాలు వచ్చేటందుకు భయపడేటట్టు మాత్రం చెయ్యకుర్రి. మీ స్వలాభం కోసం, స్వంత లాభం కోసం, మీ పార్టీల లాభాల కోసం ఒక ఇమేజ్ ఉన్న లీడర్ని డ్యామేజ్ చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
మీడియా మిత్రులకు మరియు సత్యవతి రాథోడ్ గారికి, ఉమక్క గారికి అందరికీ నమస్కారం తెలియపరుస్తాను. మీ అందరూ తెలిసి ఇవాళ సోషల్ మీడియాలో ఏదైతే సురేఖ గారి మాటలు అవన్నీ చూసినాక విన్నాక ఒక మహిళగా నాకు చాలా సిగ్గు అనిపించింది. ఎందుకంటే సురేఖ గారు చాలా సీనియర్ నాయకులు, చాలామంది మహిళలందరికీ కూడా ఒక ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి. కానీ KTR గారికి స్వతహా కూడా మహిళలంటే మంచి గౌరవం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టానుసారంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కావచ్చు, వాళ్ళ రాష్ట్ర నాయకులు కావచ్చు, ఒక అలవాటు అయిపోయింది. ఏంటంటే మాటి మాటి KTR గారి పేరు రాగానే సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలందరినీ బజార్కి ఇచ్చి, వాళ్ళ కుటుంబాలను బజార్కి ఇచ్చి, వాళ్ళ కుటుంబాలు చిచ్చు పెట్టే విధంగా పూర్తి స్థాయి మాట్లాడుతున్నారు. చాలా సిగ్గుచేటు.
మాటి మాటికి నాగ చైతన్యను, సమంతాను, లేకపోతే నాగార్జునను వాళ్ళ కుటుంబాలను ఎన్నిసార్లు రోడ్ల పాలు తీసుకొస్తా ఉంటారు. ఎంత సిగ్గుచేటు చెప్పండి మీరు మాట్లాడుతున్న మాటలు. నీ మాటలు సురేఖమ్మ, నువ్వు మాట్లాడి, నువ్వు చాలా సీనియర్ నాయకులు, నువ్వు మంత్రి అనే ఒక అహంకారంతో ఒక మహిళవి ఉండి సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలందరి పట్ల చాలా అంటే చాలా చీప్గా చేస్తుంటే సినిమాలో పోయే ప్రతి మహిళలు కూడా ఒక వేరే వ్యవహారంతో ఉంటారనే విధంగా చాలా చండాలంగా మాట్లాడుతూ చాలా సిగ్గుచేటు. ఏదైతే సురేఖ గారు KTR గురించి అడ్డగోలు అంటే మీరు KTR గారు ఫినాయిల్తో కడగాలి, యాసిడ్ పోసి కడగాలి, మీ నోర్లు యాసిడ్ పోసి కడగాలి ఖచ్చితంగా. అనవసరంగా మీరు అందరి కుటుంబాలను రోజు రోడ్డు ఇడుస్తూ ఉన్నారు. సురేఖమ్మ, మీరు KTR గురించి విమర్శించే ముందు, ఎందుకంటే నిన్న KTR గారు ప్రతి గల్లీ గల్లీ కాలనీ కాలనీ ఇంటింటికి వెళ్ళి అయితే హైదరాబాద్ ద్వారా మూసి రివర్లో ఇబ్బంది పడుతున్న అక్కడ కూల్స్తున్న ఇళ్ళ గురించి కుటుంబాలని వాళ్ళని అందరినీ పరామర్శిస్తూ ఉంటే వాళ్ళకి అర్థమైపోయింది కాంగ్రెస్ యొక్క గ్రాఫ్ పూర్తిగా హైడ్రాతో అయితే మొత్తానికి మట్టి కాలిపోయిందని చెప్పి వాళ్ళు తెలిసిపోయింది. తెలిసినాక ఏంది, ఏ విధంగా ఈ విషయాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి సురేఖ గారిని, సీతక్క గారిని వారి ముందు తీసుకొచ్చి సీన్లో తీసుకొచ్చి దీన్ని పూర్తిగా పండగ ముందు డైవర్ట్ చేయడానికి, అంటే కనీసం బతుకమ్మ చీరలు కూడా ఇవ్వలేని దీనస్థితి కాంగ్రెస్ పార్టీది. ఇవంతా డైవర్ట్ చేయడానికి ఇవాళ ఏదైతే సురేఖ గారు మాట్లాడుతున్నారో ఖబర్దార్ సురేఖ గారు, ఊరుకునే లేదు, మేము ఊరుకుచ్చి కొట్టాల్సి వస్తుంది. మీరు ఏదైతే KTR గురించి విమర్శించే ముందు ఇంకొకసారి అటువంటి మాట్లాడితే అసలు ఊరుకునే లేదు. ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీ మీద పరువు నష్టం దావా వేసే ఖచ్చితంగా తీరుతాం. ఎందుకంటే మీరు విమర్శించే ముందు ఏదైతే ఇప్పుడు హైడ్రాలో చాలామంది మొన్న బుచ్చ ఒక కుటుంబం ఒక ఆమె సూసైడ్ చేసుకుంది, నిండు గర్భిణీలు చాలామంది మహిళలు రోడ్డున పడి చిన్నపిల్లలైతే రాళ్ళు రాళ్ళు కూడా పేర్కొంటూ ఇల్లు ఎట్లా కడతామా అని బాధపడుతూ అటువంటి కుటుంబాలు పడ్డ మహిళల కుటుంబాలకి అటువంటి ఓదార్చండి. మీ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి హైడ్రాని ఆపి మహిళా కుటుంబాలను నిలబెట్టే పని చేయండి తప్ప అనవసరంగా రాద్ధాంతం చేసి అనవసరమైన మాటలు మాట్లాడితే మీ నాలుక చీరుస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఎలక్షన్ల ముందు మహిళల్ని ఎక్కువ ముందు పెట్టి 2500 ఇస్తామంటారు, పెన్షన్లు పెంచుతామంటారు, రుణమాఫీ అంటారు. రుణమాఫీ పూర్తి చేయకుండానే సీన్లో హైడ్రా పట్టుకొస్తుంది. వరదలు ఎప్పుడైతే మొన్న వరదలు వచ్చినాయి, అమ్మ మీరు మా వరంగల్ మా మహబూబాద్ జిల్లాలో కనీసం మీ మహిళలు ఎన్నో మహిళా కుటుంబాలు రోడ్ల పడ్డాయి, ఇల్లు మునిగిపోయినాయి, మా తండాలు ఎప్పుడైనా వచ్చి చూసిండ్రా తల్లి మీరు? కానీ అనవసరంగా ఇవాళ మిమ్మల్ని ఎవరో విమర్శించండి, మిమ్మల్ని విమర్శించి సోషల్ మీడియాలో తప్పు పెట్టిన వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి ఎవరు అడ్డు కాదు. మహిళల గురించి ఎవరు కూడా విమర్శించరాదు, ఎవరిని ఫేస్బుక్లో అడ్డులు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మీరు దాన్ని ఒకదాన్ని సీన్ తీసుకొచ్చి కాగితం ముందు పెట్టుకొని ఏదో యాక్టింగ్ చేసుకుంటా అనవసరంగా KTR యొక్క పరువు యొక్క పోయే విధంగా మీరు మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు బాజాబ్తో క్షమాపణ కోరాలని కోరుతా ఉన్నాం. మేము ఇంకోసారి మాట్లాడితే మీ నాలుక చీస్తామని చెప్పేసి kondasurekhaని తెలియవస్తా ఉన్నాం.